హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు recipe వచ్చి మురుకుల్ని క్రిస్పీగా టేస్టీగా మనం చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. Please support Simply Baaru channel. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మురుకుల కోసం ఒక 3 కప్స్ వరకు బియ్యం పిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక కప్పు వరకు శనగపిండి కూడా తీసుకొని జల్లించుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా జల్లెడ పట్టుకోవటం వల్ల నూకంతా మిగులుతుంది అండ్ మనకి పిండి అనేది సాఫ్ట్ పిండి అనేది రెడీ అవుతుంది. ఇలా చేయటం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తున్నాయండి మన మురుకులు. సో ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు వాము కొంచెం నలుపుకొని వేసుకోవాలండి. ఇందులోకే 1.5 స్పూన్ వరకు బటర్ కానీ, ఒక 3 స్పూన్ల వరకు హాట్ ఆయిల్ కానీ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బటర్ అనేది ఈ పిండి మొత్తానికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలన్నమాట. వాటర్ మాత్రం ఒకేసారి వేసుకోవద్దు. పిండి మరీ జారుగా ఉండకూడదు, అట్లాని మరీ టైట్గా కూడా ఉండకూడదండి. కొంచెం మీడియం సాఫ్ట్లో ఉండాలన్నమాట. మరీ జారుగా ఉంటే మనకి ఈ మురుకులు అనేవి మెత్తగా వస్తాయండి, క్రిస్పీగా రావన్నమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటర్ని చూసుకుంటూ అవసరమైనంత వరకే వేసుకుంటూ బాగా కలుపుకుంటూ చపాతీ పిండిలాగా చేసుకోవాలన్నమాట. మరి జారుగా మాత్రం ఉండకూడదండి, నాన్ స్టిక్కీ డౌగా ఉండాలన్నమాట. ఈ మురుకుల పిండి అనేది చూసారు కదా, ఇట్లా ఉండాలి. ఇప్పుడు కొంచెం సేపు రెస్ట్ ఇచ్చేసి ఈలోపు మనం మురుకుల మేకర్ ఉండిద్ది కదా, మేమైతే చక్రాల గిద్ద అంటాము. ఇప్పుడు ఈ చక్రాల గిద్దకి ఆయిల్ లోపలంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనికోసం 3 హోల్స్ ఉండే ప్లేట్ తీసుకున్నానండి. మనం కలిపి పెట్టుకున్న ఈ మురుకుల పిండిని సిలిండ్రికల్ షేప్లో వేసుకుంటూ గ్యాప్ ఎక్కువ లేకుండా చూసుకొని పెట్టుకోవాలన్నమాట టైట్గా. నాకైతే ఈ పిండి ఒక 2 టైమ్స్కి వచ్చిందండి. చూసారు కదా, ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ తర్వాత ఇంకా క్యాప్ పెట్టేసుకోవాలి టైట్గా.
క్యాప్ పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా ఒక కవర్ తీసుకొని, అదేనండి క్యారీ బ్యాగ్ తీసుకొని, అది కొత్తదనమాట ఆ కవర్ అనేది, దాన్ని బాగా క్లీన్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఈ చక్రాల గిద్దతో మురుకుల్ని ఒక షేప్లో మేక్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా తిప్పుకొని వేసుకుంటున్నాను. ఇలా రెడీ అయిపోయిన వాటన్నిటిని తీసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా వన్ బై వన్ వేసుకోవాలి. అండ్ కొంచెం దూరం దూరంగా వేసుకోండి. అండ్ ఈ మురుకుల్ని వెంటనే ఫ్రై చేయొద్దండి, కొంచెం గట్టిపడేంత వరకు ఏం కదిలించొద్దు. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరి హైలో ఉంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అండ్ కలర్ వచ్చి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఈ మురుకులు అనేవి రెడీ అయిపోతాయండి. సో చూసారు కదా, ఇట్లాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా బయట వేరొక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజులు స్టోర్ ఉంటాయండి ఈ మురుకులు అనేవి. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నేను మళ్ళీ ఇంకొకసారి కూడా వేస్తున్నాను నా దగ్గర ఉన్న పిండితో. సో ఇలాగా టర్న్ చేసుకుంటూ మెల్లగా మనం ఈ మురుకులు అనే వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share and subscribe to Simply Baaru channel. చూసారు కదా, ఈ మురుకులు చాలా త్వరగా రెడీ అయిపోతాయండి. అండ్ మనం బటర్ వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Thanks for watching.